ఈరోజు అమరులను స్మరించుకుంటూ మనము ఇక్కడ జమ అయినాము. బాలకృష్ణతో పాటుగా అమరులైన పది మందికి జోహార్లు అర్పిస్తూ అన్న గురించి మనం జ్ఞాపకం చేసుకునే క్రమంలో బాలకృష్ణ త్యాగాలు, వాళ్ళు చేసిన జైలు పోరాటము నాకు తెలిసిన కొన్ని విషయాలు పంచుకుంటాను. ఇప్పుడు ప్రభుత్వము చర్చలకు వచ్చే మేధావులు చర్చలని చెప్పి ముందుకు తీసుకొస్తుంటే మావోయిస్టు పార్టీ కూడా మేము తాత్కాలికంగా ఆయుధాలు వాడము, చర్చల కోసము మీరు రండి మాట్లాడదామని చెప్పి వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇచ్చిన క్రమంలో ప్రభుత్వాలు తుపాకులనే నమ్ముకొని ప్రాణాలు తీయడం మాత్రమే సిద్ధాంతమని ఎందరినో పుట్టబెట్టుకుంటున్న విషయం మనం చూస్తూనే ఉన్నాం. మహత్తరమైన జైలు పోరాటము బాలకృష్ణన్న, సుధాకర్ రెడ్డి, అప్పారావులు ఈ ముగ్గురి పోరాటము, వాళ్ళ నాయకత్వంలో జరిగిన జైలు పోరాటము ఉమ్మడి రాష్ట్రంలో ఎంత పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. ప్రభుత్వం దిగిరాక తప్పలేదు. అప్పుడు ఎన్టీ రామారావు గవర్నమెంట్ ఉన్నప్పుడు వీళ్ళు అడిగినటువంటి డిమాండ్స్ అన్నీ ఒప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే చర్చల ప్రస్తావన ఎప్పుడు మొదలైంది? ఎప్పుడైతే ఎంఎన్ రావు వాళ్ళతో మాట్లాడచ్చు కదా అని చెప్పి సూచనప్రాయంగా జడ్జిమెంట్ చెప్పారో, ఆ తర్వాత ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా ఇద్దరు క్యాబినెట్ మినిస్టర్స్ను చంచల్గూడ జైలుకు పంపి, అప్పుడు అప్పారావు, బాలకృష్ణ ఇద్దరు జైల్లో ఉన్నారు, వాళ్ళతో చర్చించడం జరిగింది. మమ్మల్ని నిర్బంధించి చర్చలు అని చెప్పి మీరు అంటున్నారు కదా, తప్పనిసరిగా మేము ప్రయత్నం చేస్తాము, మా వాళ్ళతో మాట్లాడని అని చెప్పి అప్పుడు చెప్పారు. ఆ తర్వాత ఆ ప్రస్తావన, చర్చల ప్రస్తావన మళ్ళీ రాజశేఖర రెడ్డి పీరియడ్కి వచ్చినప్పుడు ఆచరణ అయింది. రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో చర్చలు జరిపి ఆ చర్చలు సమాధానం చెప్పలేక వీళ్ళు పెట్టినటువంటి నిజాలు బయటపడితే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, మంత్రులు వీళ్ళ ఆస్తులు, అక్రమ సంపాదనలన్నీ బయటకు వస్తాయని చెప్పి దురుద్దేశపూర్వకంగా ఆ చర్చలను ముందుకు సాగనివ్వకుండా ఎన్కౌంటర్ల పేరు మీద కామ్రేడ్స్ చంపేసేసి ఆ చర్చలు అట్లా ముగిసిపోయిన విషయం మనకు తెలుసు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు సెంట్రల్ గవర్నమెంట్తో కలిసి ఉన్నాడు కాబట్టి తానే తన క్యాబినెట్ మినిస్టర్స్ను కామ్రేడ్ అప్పారావు దగ్గరికి, కామ్రేడ్ బాలకృష్ణ దగ్గరికి పంపించి ముందు తానే చొరవ తీసుకొని వచ్చాడు కాబట్టి మరి ఇప్పుడు అమిత్ షాతోని మోడీతోని మాట్లాడి చర్చలను ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అది చంద్రబాబు మీద బాధ్యత ఉంది. ఎందుకంటే అప్పుడే కొత్తగా చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత, రామారావు గవర్నమెంట్ పోయిన తర్వాత తాను స్వయంగా క్యాబినెట్ మినిస్టర్స్ ఇద్దరిని పంపించి మాట్లాడిన సందర్భము కొందరు తెలుసు, నాకు తెలుసు. జైల్లో మిత్రుడు శాఖమూరి అప్పారావు, బాలకృష్ణ నాకు చెప్పినారు. ఆ తర్వాతనే చర్చలు స్టార్ట్ అయినాయి. మరి ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్తో కలిసి ఉన్నావు కాబట్టి చంద్రబాబు చొరవ తీసుకొని ఈ మారణహోమాన్ని ఆపనికి చర్చల ప్రస్తావన ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు గవర్నమెంట్ మీద ఉంది, ప్రత్యేకంగా చంద్రబాబు మీద ఉంది. ఇది చర్చలు ఎందుకు వద్దంటున్నారు అందరికీ తెలుసు. నిన్ననే కోర్టులకు ట్రైబల్స్ని తీసుకొచ్చారు, ఒక ఇరవై మంది, అందరు చిన్నపిల్లలు, వాళ్లకు భాష రాదు, ఒకళ్ళిద్దరికి తెలుగు మాట్లాడవచ్చు. ఒక చిన్న అమ్మాయి, అందరు మైనర్సే. వాళ్ళను పోలీసు వాళ్ళు అడిగారట, నువ్వు ఇంత చిన్నపిల్లవమ్మా, నువ్వు ఎందుకు మరి తుపాకు పట్టుకుని ఎందుకు పోయినావు అంటే, ఆ అమాయకంగా ఆ అమ్మాయి చెప్పింది, మాకు భూమి లేదు, బతుకు తెరువు లేదు, మా లెక్క అందరు కూడా భూములు ఉండాలి, మాకు కావాలి, మా ప్రజలు అందరికీ ఉండాలి కదా, అందరు సమానంగా బతకాలంటే మార్గం లేదు, మరి అందుకే తుపాకు పెట్టినా అని చెప్పి చెప్పింది. స్పష్టంగా ఉన్నారు ప్రజలు, వాళ్లకు ఉత్తగానే సోకులకు తుపాకు పట్టుకొని పోలా, ప్రాణత్యాగం అని చెప్పి తెలుసు వాళ్ళకు. ఈ సమస్యల పరిష్కారము అందకనే వాళ్ళు అలాంటి సిద్ధాంతాన్ని ఎన్నుకున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు చర్చలను తీసుకొచ్చి దానికి శాంతియుత పరిష్కారం కోసము ప్రయత్నం చేయాలని అమరుల సాక్షిగా జరిగినటువంటి జైల్లో ఆ పోరాట సందర్భంగా జరిగిన చర్చను గుర్తు చేసుకొని ఈ ప్రభుత్వాలు చర్చలు ముందుకు పోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, అమరుల ఆశయాలు కొనసాగిద్దాం.